ఏంది మరి బ- బండి సంజయ్ అట్లా జై శ్రీరామ్ అంటాడు, దేవుళ్ళు అంటాడు.
మాకు లేదా సార్? మాకు దేవుడు లేడా? అయ్యో మేము సేనలో దేవుడిని పెట్టుకున్నాం.
ఆ, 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 ఆ.
ఆ చూడు సార్ ఒకసారి సేన మేము రోజు రోజు జై శ్రీరామ్ అని ఇక్కడ మొక్కుతలేమా?
ఆహా, ఇక్కడ ఉన్నాడు కదా దేవుడు నిజంగానే.
ఆ దేవుడు మేము అత్తం ఇక్కడ సాఫ్ చేసుకుంటాం.
ఇప్పుడు నా పొలం ఈ పక్క పొంటి ఉన్నది, అది
ఇదే సేను.
ఆ, ఓకే ఓకే వాస్తవం.
మేము తీసేసినాం. అది మేము ముస్లిం.
మేము మేము కామా? మేము హిందువులు.
ఆ, నువ్వు ముస్లిం సోదరు నువ్వనే ఈ ఈ- ఈ ప-
ఆ, అది మేము పెట్టుకున్నారు వాళ్ళు, మా వాళ్ళు వస్తారు ఇక్కడ చేస్తారు.
ఈయన భూమి
ఇప్పుడు
నాదే అది భూమి.
అది ఇది
నువ్వు ముస్లిం సోదరునివి. ఆ, అక్కడ ఆ
హనుమాన్ హనుమాన్ టెంపుల్, హనుమాన్
ఆయన ఉన్నది, ఆయన ఉన్నాడు.
హనుమాన్ జ- జై శ్రీరామ్.
పాత విగ్రహం సార్.
పాత విగ్రహం ఇక్కడ
ఆ,
పాత విగ్రహాన్ని బయటికి తీసి
వెళ్ళింది, అట్నే పెట్టుకుంటే మనం దాన్ని తీయలే.
ఆ,
చల్ ఎవరి దేవుని వాళ్ళు పూజించుకుంటారు. మనకు మత కళాలనే ముచ్చట ఉండదు. మేము అంతా కలిసిమెలిసి అంతా ఉంటాం మేము.
రావద్దు.
ఆ, మ-
అంతేగాని ఈ రాజకీయాల ఓట్ల కోసం రాజకీయాలు చేయొద్దు ఎవరు కానీ.
ఆ, మరి ఏంది అట్లా అట్లా అంటాడు ఏంది మరి సంజయ్?
మేము కలిసిమెలిసి ఉంటాం సార్.
ఆ,
వాళ్ళు బండి సంజయ్ బండి సంజయ్ అనే మనిషి హిందుత్వం వేరు ఆవుత్వం వేరు అంటే కలిసిమెలిసి ఉండాలని మాట్లాడతావా?
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరిద్దరు రైతులు పక్క పక్కన మంచిలోనా?
మేమిద్దరు రైతులం. మేము బడా అన్న అన్న ఏం సంగతి రాత్రి కరెంట్ కాడుకోవాలన్నా అని మేము మాట్లాడుకొని రాత్రి పన్నెండు ఒకటింటికి వచ్చి అత్తం ఇద్దరు.
ఆ, ఉమ్. అన్నదా.